ఇక చూడు, నలుగురితో షాడో సీఎంఓ, ముఖ్య నేత కనుసన్నలలో ప్రత్యేక బృందం, శాఖలను పంచుకొని మరీ వసూళ్ల దందా. బంజారాహిల్స్ షాడో సీఎంఓ ఆఫీస్, అక్కడి నుంచే దందాలు, సెటిల్మెంట్లు. రోడ్ నెంబర్ పద్నాలుగు ఐఏఎస్లు ఐపీఎస్ల క్యూ, గుమాస్తాలుగా మారిన దందాలకు సాయం. కాంగ్రెస్ అవినీతిలో సుమంతి ఇస్కరవ్య, నలుగురిపై విచారణకు భారీగా డిమాండ్లు. సుమంత్ వివాదంలో రోహిన్ రెడ్డిపై ఆరోపణలు, ఆయనపై విచారణ ఎందుకు లేదన్నట్టుగా ప్రశ్న అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మీకు ఇక్కడ కనబడుతున్నది జస్ట్ ఆవగింజంత, మన భాషలో తెలంగాణలో భాషలో చెప్పాలంటే జస్ట్ గీ ఆవగింజంత. కానీ ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఏందో తెలుసా? ఈ అవినీతి మరకలు పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తే మామూలుగా ఉండదు, అది మామూలుగా ఉండదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అందరూ చూడండి, ఈ తెలంగాణలో మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత, ఆ మంత్రులందరూ కూడా మంత్రి పదవులు స్వీకరించిన తర్వాత, ఓ పక్కన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా గెలిచిన తర్వాత కేవలం ఇరవై రెండు నెలల కాలంలో అద్భుతమైన బంగ్లాలు, అద్భుతమైన విల్లాలు, అద్భుతమైన కార్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఏ కాయ కష్టం చేసిండు? ఏ రోడ్డు పని వేయండు? ఎక్కడ గుమాస్తాగా పనిచేసిండు? ఈరోజు వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఐఏఎస్ ఆఫీసర్లు ఆరు వందల కోట్ల క్లబ్లో ఎట్లా చేరిరండి? ఒకసారి ఆలోచించండి. ఆరు వందల కోట్ల రూపాయల క్లబ్లో ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ చేరింది అంటే అవినీతి ఏ స్థాయిలో ఉందో ఆలోచించండి. మీకు ఇక్కడ కనబడుతున్నది కేవలం కొండ సురేఖకు సంబంధించిన ఎవరైతే మాజీ ఓఎస్డి మాత్రమే కనబడుతున్నారు, ఆయన కేవలం ఆవగింజ అంతే. మరి ఈ స్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళు ఏ స్థాయిలో అవినీతి చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ వివాదం ఇంతటితో కాదు, భారీ సెటిల్మెంట్లు జరుగుతున్నాయి ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మంత్రుల పిఏలను, దాంతోపాటు ఓఎస్డీలను, ఈ సెటిల్మెంట్లు చేసే బ్యాచ్ల మీద నిఘా పెడితే వేల కోట్ల రూపాయలు వస్తాయి. ఒక రాష్ట్రానికి కావాల్సిన బడ్జెట్ మొత్తం వీళ్ళ దగ్గర నుంచి వెళ్తుంది. అంత అవినీతి మరకలు. కానీ ఏం చేయలేము, ఎందుకంటే మన ముఖ్యమంత్రి ఆర్ఎస్ఎస్ వాది, ఎందుకంటే అటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా బీజేపీకి దగ్గర ఉంటాడు. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా నెల నెల పార్టీలకు సంబంధించి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఫండింగ్ కావాలి, అంత పంపిస్తారు కాబట్టి ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ అన్నట్టుగా సైలెంట్గా ఉంటారు, ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ప్రజా సమస్యలు ఉన్నా, ప్రజలు అవస్థ పడుతున్నా, ప్రజలు కన్నీళ్లు పెడుతున్నా, ప్రజలు బాధపడుతున్నా, ప్రజలు ఆర్తనాదాలు చేస్తున్నా, ఇవన్నీ మనం పట్టించుకోం. ఎందుకంటే చూసి చూడనట్టు వదిలేస్తారు తప్ప నిజానికి ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితులలో కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని చూద్దాం. పదహారు మంది ఎంపీలు రాజీనామా చేస్తే కేంద్రం దిగిరాదా? పార్లమెంట్లో బీసీ బిల్లు ఆమోదం పొందదా? అందరూ మద్దతిస్తే ఎందుకు పాస్ కాదు? కేటీఆర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఆదివారం తెలంగాణ భవన్లో ఎల్లారెడ్డిగూడకు చెందిన బీఎస్పీ సీనియర్ నాయకుడు అంజిబాబు, పల్లవి దంపతులు గులాబీ కండువా ఆ కప్పుకొని బీఆర్ఎస్ లోకి ఆహ్వానిస్తున్నారు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూస్తున్నాం. సో మొత్తానికి ఇది ఈ రోజుతో కాదు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు ప్రజలు పూర్తి స్థాయిలో పట్టం కట్టేందుకైతే సిద్ధంగా ఉన్నారు. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు, రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతున్న ప్రభుత్వాల యొక్క పరిపాలన చూస్తున్నారు. కేవలం ఇరవై రెండు నెలల కాలంలో అతి భయంకరమైన, బాధాకరమైన, ఘోరమైన పరిపాలన నడుస్తున్నది అనేది అందరికీ తెలిసిన విషయమే. సో దానికి సంబంధించిన పంచాయతీ కూడా కొనసాగుతున్న అంశాన్ని మనం చూస్తున్నాం. ఇక మరో రెండేళ్లలో మన ప్రభుత్వం వస్తుంది. ఎవరి బెండు తీయాలో, ఎవరి సంగతి చూడాలో అన్నీ చూస్తాం. రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్ర ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సంగతి తెలుసు, ఫహీం సంగతి కూడా తెలుసు, అందరి జాతకాలు తెలుసు. ప్రకాష్ గౌడ్ ఎవరి అభివృద్ధి కోసం పోయాడో తెలుసు, అన్నీ బయటకు వస్తాయి. సుల్తాన్పూర్ బయటకు వస్తుంది, ఆ సమన్వయ గూడకు సంబంధించి కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయంటూ కూడా కేటీఆర్ చెప్పిండు. ఇంకొక విషయం కూడా మనం ఆలోచిద్దాం. మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది కూడా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఈ రాజకీయాలు ఎట్లుంటాయంటే, రెండు వేల పద్నాలుగుకు ముందు ఉద్యమ ద్రోహులు అని ఉండే తెలంగాణకు. జై తెలంగాణ అని అనలే, జై తెలంగాణ అని అనలేదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్లు అనే నినాదం పలకలే. కానీ తర్వాత వచ్చి మంత్రులు కాలే. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా అధికారంలోకి రాలే. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో మా నాయకుడు గొప్పవాడు, కేసీఆర్ లేకపోతే అసలు తెలంగాణనే లేదని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పక్కన చేరలే. ఆ పది మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? గది వీక్తున్నారా? ఏ పార్టీలు ఉన్నారు వాళ్ళు? సుప్రీంకోర్టుకి ఏమన్నా సమాధానం చెప్పిల్లా? స్పీకర్కి ఏమన్నా సమాధానం చెప్పిల్లా? ఏ పార్టీలు ఉన్నారు వాళ్ళు? కాంగ్రెస్ పార్టీలో లేరు, అట్లని బీఆర్ఎస్ పార్టీలో లేరు. మరి ఏ పార్టీలు ఉన్నారో వాళ్ళకి తెలియదు. మా నాయకుడే గొప్పవాడు. ఇక్కడ రాజకీయ వ్యవస్థలో ఎట్లుంటాయంటే సెటిల్మెంట్లు, పైసలు, దందాలతో సెట్ అయిపోతుంది. అది వాస్తవమైన విషయం, ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. సో పూర్తిగా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను తలపించే తలపించేటట్టుగా అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ, ఇంకా మరోవైపు నారా లోకేష్ కానీ, వాళ్ళు ఏదైతే red book pink book open చేసింది కదా, ఆ బింకు ఆ బుక్ ఓపెన్ చేసిన తర్వాత చాలామంది అరెస్టు జరిగింది. వల్లభనేని వంశీ కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది అరెస్టులు జరిగినాయి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళొక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి పరిస్థితులు ఈ తెలంగాణలో ఉత్పన్నమవుతే అందరూ సంతోషిస్తారు. ముఖ్యంగా సంతోషించాల్సింది ఎవరో తెలుసా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే ఎక్కువ సంతోషపడతారు. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాను మామూలుగా టార్చర్ పెడతలేరు. సోషల్ మీడియా పోస్టు పెట్టినమా ఇక్కడ హైదరాబాద్లో ఉంటే ఆదిలాబాద్ పంపిస్తారు, లేదు ఆదిలాబాద్లో ఉంటే ఖమ్మానికి పంపిస్తారు, ఖమ్మంలో ఉంటే నల్గొండకు పంపిస్తారు, నల్గొండలో ఉంటే రంగారెడ్డి, ఎక్కడ ఏ మూల నుండి ఏ మూలకు పంపిస్తున్నారో ఒకసారి ఆలోచించు. నిజంగా కూడా ఇదే మాటకు గనక కట్టుబడి ఉండి రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు, ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది లేదా ఆ తర్వాత ఎన్నికలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న తర్వాత ఖచ్చితంగా కూడా చిచ్చు పోపిస్తున్నామంటే పోపిస్తాం, పోయించగలుగుతామంటే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియానే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళని అంత టార్చర్ పెడుతున్నారు. ఈ పేర్లు ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా మీరు అందరూ కూడా నోట్ చేసుకోర్రి. ఒకటి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అట, దాంతోపాటు ఫహీం, దాంతోపాటు వీళ్ళిద్దరి పేర్లు అయితే ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రకాష్ గౌడ్, దాంతోపాటు ఫహీంకు సంబంధించిన పేర్లు అయితే ఉన్నాయి. వీళ్ళిద్దరి పేర్లను రెడ్ బుక్లను పింక్ బుక్లను కేటీఆర్ అయితే రాసుకున్నాడట. అధికారం ఖచ్చితంగా వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాదు అనడం అది పగటికల. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత వీళ్ళ జాతకాలు ఎట్లుంటాయి అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఒకటే, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీ నేతలు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ కానీ, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదా కేసీఆర్ మీద ఉన్న అభిమానమో, కేటీఆర్ మీద ఉన్న అభిమానమో, హరీష్ రావు మీద ఉన్న అభిమానమో, ఏదో ఒక దానికోసం చేస్తున్న వాళ్ళందరినీ ఎంత నరకయాతన పెడుతున్నారో మీరు అందరైతే చూస్తున్నారు. ఎందుకంటే తినే కంచంలో అన్నం తింటుంటే కూడా ఎత్తుకపోతున్న పరిస్థితి కూడా కనబడ్డది. చాలా చోట్ల చాలా దుర్మార్గంగా కూడా వ్యవహరించిన పరిస్థితి కనబడుతుంది. మరి ఈ పేర్లన్నీ కూడా రిపీట్ అయ్యి దాని తర్వాత వ్యవస్థలను ఎట్లా మారుస్తారు అనేది కూడా మనం వేచి చూడాలి.